ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం అయ్యలూరివారిపల్లి పంచాయతీలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ తిరుమల స్వామి వారి యొక్క వైకుంఠ ద్వార దర్శనానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. నూతనంగా నిర్మితమవుతున్న అనేక ఆలయాల సముదాయంలో ఇక్కడ ఉత్సవాలు విశేషంగా నిర్వహించున్నారు. తిరుమల కొండగా సిఎస్పురం మండలంలో ఇది ప్రసిద్ధిగాంచింది.
అయ్యలూరివారిపల్లె పంచాయతీ పరిధిలో గల తిరుమలకొండ క్షేత్రంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత తిరుమలనాథ స్వామి వారి దేవస్థానమునందు ముక్కోటి పర్వదినాన వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కల్పించబడును. ఈ నెల 23వ తేదీ అనగా డిసెంబర్ 23 శనివారం భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేయడమైనది. ముక్కోటి ఏకాదశి రోజున ఉదయం 3 గంటలకు శ్రీవారి సుప్రభాతం, 3:30 పంచామృత అభిషేకం, 4:30 తోమాల సేవ, 5 గంటలకు అర్చన జరుగును. 6 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించబడును. మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగును. కావున యావన్మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ శ్రీవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.
ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక, గోవిందా!